అన్న, మీరైతే ఒక్క 1 మినిట్ ఈ వీడియో చూడండి లాస్ట్ దాకా. ఒక లైఫ్ మ్యాటర్ అన్న. యాక్చువల్ ఏంటంటే మా ఫ్రెండ్ 10th class friend అనమాట. నా ఫ్రెండ్ మొన్నటిదాకా మా వెంబడి తిరిగిండు. సో సడన్ గా మన సూర్యాపేట దగ్గర మన ఒక పెళ్లి కానీ వెళ్తుంటే కుక్క అడ్డం వచ్చి కింద పడ్డాడు అనమాట. పడితే చాలా సివియర్ ఉందన్నమాట ప్రాబ్లము. ఎంత సివియర్ అంటే లోపల బ్లడ్ క్లాత్ సంథింగ్ చెప్తున్నారు డాక్టర్స్, అది చాలా సివియర్ ఉంది. సో నియర్లీ దగ్గర దగ్గర ఒక 13-14 ల్యాక్స్ అయితే అయితే అని చెప్పారు అనమాట డాక్టర్స్. హాస్పిటల్ వచ్చేసి కామినీ హాస్పిటల్ కనబడుతుంది కదా బ్యాక్ సైడ్. సో ఇలా డాడీ కూడా చాలా అంటే చాలా పూర్ వీళ్ళు, జస్ట్ ఆటో డ్రైవర్ అనమాట. తెలిసి అప్పటికి వీళ్ళు 3 ల్యాక్స్ ఖర్చు పెట్టిరు. ఇంకా అమౌంట్ కావాలి, చాలా అంటే చాలా క్రిటికల్ ఉంది. మీరు జస్ట్ కొంచెం హెల్ప్ చేయండి, లేదంటే మీ ఫ్రెండ్స్ ఎవరికన్నా షేర్ చేయండి గైస్ ప్లీజ్. ఇంకోటి ఇక్కడ ఎల్బీ నగర్కి మనకి సుధీర్ అన్న ఉన్నాడు అనమాట, MLA అన్న. మీ తరపున మాకేమైనా హెల్ప్ అవుతుంది అనుకుంటున్నాము, కొంచెం సపోర్ట్ చేయండి అన్న. చాలా పూర్ ఫ్యామిలీ ఇది.
నా సుధీర్ రెడ్డి అన్న, మీకు చేతులెత్తి మొక్కుతున్నాను. మా బాబు, మా అక్క వాళ్ళ బాబు బ్రతకాలని మీకు కూడా, మేము ఇక్కడ నాగోల్లోనే ఉంటాము, మేము కూడా మీకు ఓటేసినాము. మా బాబుని బతికించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. వీళ్ళ పరిస్థితి బాగాలేదు, వీళ్ళు చిన్న కష్టం చేసుకొని బ్రతికేటోళ్ళు, వాడే బేస్ పిల్లరు, వాడే వానికి ఇట్లయితే వాళ్ళకి ఎవరు చూసుకునే సిచ్యువేషన్ లేదు. మేమా పూరు, మా పరిస్థితి బాగాలేదు. మా బాబు బతికి బయటపడితే మీరు ఒక దేవుళ్ళలాగా అనుకుంటాము. ఎంతోమంది పిల్లలకి హెల్ప్ చేస్తున్నట్టు మా బాబు కూడా చేస్తారని కోరుకుంటున్నాం.